అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ సుడిని మీ జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇలా చల్లడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మన ఇంట్లో ఉండే అనేక దుష్టశక్తులు అలాగే అనేక రకాల సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితాన్ని పొందండి. శుక్రవారం పూట మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవిస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలగడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. కావున ఈ చిన్న పరిహారాన్ని ఏ విధంగా ఆచరించుకోండి. అసలు ఈ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శుక్రవారం రోజు ఎంత లేని వారైనా సరే ఒక దీపమైనా సరే లక్ష్మీదేవికి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఖచ్చితంగా గీతల ముగ్గు వేయడం, గుమ్మానికి పసుపు రాయడం, కుంకుమతో బస్సులు పెట్టుకోవడం, వాకిట్లో ముగ్గు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. శుక్రవారం ఏ విధంగా మీరు మీ ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. అంటే నార్మల్గా దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. ఆ అమ్మవారు మనకు ఐశ్వర్యం ఇస్తుంది. శుక్రవారం రోజున మనం నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతాం. కాబట్టి నలుపును దూరం పెట్టండి. అలాగే కాకుండా శుక్రవారం చీపురు కొంటే చాలా మంచిది. రాళ్ళ ఉప్పు కొంటే ఇంకా మంచిది. పసుపును కూడా కొన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా అవి కొన్న తర్వాత మనం పూజ గదిలో పెట్టుకోవాలి. చీపురుని మాత్రం పూజ గదిలో పెట్టవద్దు. కొత్త చీపురును ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. అలా కొంటే ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే మీ గుమ్మంలో పలికి లక్ష్మీదేవి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు కొనుక్కోవాలి. శుక్రవారం రోజు స్త్రీలు శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, కొట్టడం, అలానే తలను విరవు పోసుకొని తిరగడం, నల్లటి వస్త్రాలు ధరించడం, నైటీలు వేసుకొని తిరగడం, గాజులు లేకుండా ఉండడం, గడప మీద కూర్చోవడం, నిద్రించడం ఇలాంటివి చేయకూడదు. ఇలా చేస్తే ఇంటికి అరిష్టం, లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
మనకు సమస్యలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే శుక్రవారం పూట ఈ పనులు చేయవద్దు, వీటికి మీరు దూరంగా ఉండండి. శుక్రవారం గడ్డం చేయించుకోవడం, కటింగ్ చేయించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం ఇలాంటి పనులు కూడా చేయకూడదు. అలానే శుక్రవారం లేచి పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా శుక్రవారం బంగాళాదుంప, ముల్లంగి లాంటి దుంప కూరలు వండకూడదు, తినకూడదు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. అలానే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారం వంటి వేరే వాళ్ళ ఇంటికి అస్సలు ఇవ్వకూడదు. అలా ఇస్తే మన సంపాదన హరించుకొని పోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అందుకే శుక్రవారం రోజు వీటికి దూరంగా ఉండండి. శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయని శాస్త్రం చెప్తుంది. మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే మన గుమ్మం నుంచే ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మనం గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను మనం ఆచరించడం వల్ల మన ఇంట్లోకి చెడు అనేది రాదు, మంచి మాత్రమే ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. పాటు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అందుకే గుమ్మం దగ్గర చాలామంది కూడా ఇది చల్లుతూ ఉంటారు. ఇలా చల్లడం వల్ల ఏంటంటే దుష్టశక్తి దూరం అయిపోయి మన ఇంట్లోకి దైవానుగ్రహం చేరడానికి, దైవ అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయాలంటే ఒక గ్లాసుడు నీటిని తీసుకోండి. అలా తీసుకున్న ఈ గ్లాసుడు నీళ్ళల్లో చిటికెడంత కుంకుమ, అలానే చిటికెడంత పసుపు, కొంచెం కర్పూరం పొడి, కొంచెం నందమూరి, అలానే ఐదు ఆరు చుక్కల అత్తరు ఇవన్నీ కూడా కలపాలి. అలా కలిపితే ఆ నీళ్ళు ఎర్ర నీరుగా మారుతాయి. కుంకుమ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలా వేసుకున్న ఈ కుంకుమ నీళ్ళను మనం గుమ్మం దగ్గర చల్లటం, తలుపులపై చిలకరించుకోవడం, మూల మూలల్లో గద గత గదుల్లో చల్లుకోవాలి. ఇలా చల్లడం వలన మన ఇంట్లో మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనకు అదృష్టం, ఐశ్వర్యంతో పాటు చెడిపోయి మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మనకు ఉండే బాధలతో పాటు ఇబ్బందులు కూడా పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, చక్కగా ఫలితాన్ని పొందండి. ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించుకోవడం వల్ల, గుమ్మం దగ్గర ఇది చల్లడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు అడుగు పెడుతుంది. అలాగే మూల మూలల్లో ఉన్నటువంటి గదిలో చల్లడం వల్ల మీకు మంచి జరుగుతుంది, ఫలితాలు వస్తాయి చక్కగా. అలాగే ఫలితాలు మీరు చూసి ఆశ్చర్యపోతారు. వీలుంటే ఈ నీటిని మీరు మీ పూజ గదిలో కూడా చల్లుకోవచ్చు.
ఈ పరిస్థితులలో మనకు తెలియకుండా మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ చెడు వల్ల మనకు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇంట్లో సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇంటి పరంగా బాగుండదు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తరచూ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య ఇంట్లో మనకు ఎదురవుతూ ఉంటుంది. దాని రకంగా మనకు బాధతో మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గుమ్మం దగ్గర ఈ నీళ్ళు చల్లండి చాలు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అలాగే మీకున్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా ఇంటి పరంగా బాగుండాలంటే ఇంటికాడే చీరంతా కూడా వెళ్ళిపో చికాకంతా వెళ్ళిపోవాలి, ఇంట్లో చెడు ఉండకూడదు, అలా ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుందని అనుకునేవారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. అలాగే ఇంటికి సింహద్వారమే మంచిది, చెడును ఆకర్షిస్తుంది కాబట్టి అలాంటి చోట ఈ చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మనకు మంచి ఫలితాలే వస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఎలా చేయడం వల్ల అయితే మీ శివుడు తిరిగిపో మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు అన్నమాట. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఇలా చేసుకోండి. చేసుకొని శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching.